Nellore ప్రజలకు గుడ్ news. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. Seven zero one three eight zero triple nine six.
ఈరోజు కాకా మన మాజీ మంత్రివర్యులు సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పీటీ వారెంట్ మీద ఈ సత్రం పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసులో రెండవ ముద్దాయిగా చూపిస్తూ పీటీ వారెంట్ తీసుకొని కోర్టు వారి ముందర స్పెషల్ సిట్ బాపట్ల వారు హాజరుపరిచారు. కోర్టు వారి ముందర మేము రిమాండ్కి వ్యతిరేకంగా వాదనలు వినిపించాము. అందులో ముఖ్యంగా forty one A C R P C procedure follow కాలేదు కాబట్టి రిమాండ్కి అవసరమైనటువంటి విషయాల గురించి పోలీసు వారు కనుపరచలేదు కాబట్టి, వాళ్ళు ఏ కారణంగా రిమాండ్ అడుగుతున్నారనే విషయం చట్ట ప్రకారం చూపించలేదు కాబట్టి రిమాండ్ అనేది ఈ కేసులో ఇవ్వడానికి అవకాశం లేదని మేము వాదించాము. పోలీసు వారి తరఫున పీపీ గారు అపేర్ అయ్యారు. ఆల్రెడీ ముద్దాయి అంటే గోవర్ధన్ రెడ్డి గారు ఏరే కేసులో జైల్లో ఉన్న కారణంగా పీటీ వారెంట్ ప్రకారం రిమాండ్ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి చెప్పడంతో కోర్టు వారు కూడా ఆల్రెడీ ఏరే కేసులో రిమాండ్లో ఉన్నారు కాబట్టి రిమాండ్ అనేది తప్పనిసరిని భావిస్తూ రెండవ తేదీ వరకు పద్నాలుగు రోజుల పాటు ఈ కేసులో కూడా రిమాండ్ చెప్పడం జరిగింది. మేము బెయిల్ అప్లికేషన్ ఫైల్ చేసాము. నెక్స్ట్ బెయిల్ అయిన తర్వాత అప్లికేషన్ నెంబర్ అయ్యి హీరింగ్కి వచ్చిన తర్వాత మా వాదనలు వినిపించిన తర్వాత కోర్టు వారి యొక్క ఆర్డర్ ఏ విధంగా ఉంటుందో చూసుకొని తర్వాత మేము దాని ప్రకారం చట్ట ప్రకారం ఫాలో అవ్వాలి.
ఎస్సీ ఎస్టీ కేసు సంబంధించి ఈరోజు కంప్లీట్ అయిపోయింది ఆర్గ్యుమెంట్స్. ఇరవై తేదీకి ఆర్డర్స్ చేసుకో ఉన్నారు.
సార్, పోలీసు వారు కస్టడీ ఏమైనా వాళ్ళు కస్టడీ ఏమైనా కోరారా?
పిటిషన్ వేసినట్టున్నారు కానీ మాకు ఇంకా నోటీస్ ఇవ్వలేదు. నోటీస్ తీసుకొని మేము దాంట్లో కౌంటర్ వేసి మా వాదనలు వినిపిస్తాం జరుగుతుంది. దాని ప్రకారం
నెల్లూరు ప్రజలకు గుడ్ news. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, నరాల బలహీనత, టైఫాయిడ్, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఫిట్స్, జాండీస్, రక్తహీనత, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. Phone number seven zero one three eight zero triple nine six.